అమరావతి రైతులకి కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందండి. ఇక రిటైనబుల్ ప్లాట్లు దర్జాగా అమ్ముకోవచ్చు, రైతులకు ఇచ్చినటువంటి రిటైనబుల్ ప్లాట్లు దర్జాగా అమ్ముకోవచ్చు అని చెప్తున్నారు. ఏంటి ఆ దర్జా అంటే, అమరావతికి భూమి దానం చేసిన రైతులకు ఇచ్చిన రిటైనబుల్ ప్లాట్లలో అసైన్డ్ అనే పదం ఉండడం వల్ల వారు అమ్ముకోవడానికి కానీ ఇతరత్ర ఏదైనా చేయడానికి కానీ మంచి ధర రావడం లేదని వాళ్ళు చాలా కాలం నుంచి బాధపడుతున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతి రైతులకి దాని విషయంలో శుభవార్త చెప్పింది. రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులకు ఇకపై అసైన్డ్ అనే సమస్య లేకుండా చేసింది. చంద్రబాబు నాయుడు గారు అసైన్డ్ అనే పదం తీసేసి పట్టా భూమి అని పేర్కొనాలని ఆదేశించారు. దీంతో రైతులు తమ ప్లాట్లను అమ్ముకోవచ్చు. అయితే బ్యాంకులు రుణాలు ఇవ్వడానికి ఇంకా ఇబ్బంది పడుతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. ఈ విషయమై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతిలో ఆ రైతులకైతే తీపి కబురు చెప్పిందని అనుకోవాలి. భూమి దానం చేసిన రైతులకి ఆ విషయంలో మంచి గుడ్ న్యూస్ అని చెప్పాలి. అసైన్డ్ భూముల్ని రైతులకు ఊరట దక్కేలా చేయడంలో సిఆర్డిఏ అధికారుల పాత్ర కూడా ఉందని చెప్తున్నారు. వారికి ఇచ్చే రిటర్నబుల్ ప్లాట్లో అసైన్డ్ అనే పదం లేకుండా చర్యలు తీసుకోబోతా ఉన్నారు. అసైన్డ్ అనే పదం తీసి పట్టా భూమి పేర్కొనాలని సీఎం దగ్గరికి నేరుగా వాళ్ళకి సమాచారం వెళ్ళింది. అసైన్డ్ భూములు రిటర్నబుల్ ప్లాట్ వస్తే పట్టా భూమిగా పరిగణిస్తూ ఉత్తర్వులు జారీ చేస్తారు. ఈ మేరకు జీవో నెంబర్ నూట ఎనభై ఏడును ల్యాండ్ పూలింగ్ చట్టంలో నైన్ పాయింట్ ఇరవై ఎనిమిదిలోని కాలం నెంబర్ ఏడు, రూల్ నెంబర్ పదకొండు నాలుగో క్లాజును మారుస్తూ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ విడుదల చేశారు. గతంలో సిఆర్డీఏకు భూములు ఇచ్చిన వారికి రిటర్నబుల్ ప్లాట్లు అసైన్డ్ అని ప్రభుత్వం పేర్కొంది. అసైన్డ్ అని ఉండడంతో తమ ప్లాట్లు అమ్ముడు పోవట్లేదని ప్రభుత్వానికి రైతులు తెలపడం జరిగింది. వెంటనే స్పందించిన చంద్రబాబు పట్టా భూమిగా మార్చాలని ఆదేశించడంతో అధికారులు ఉత్తర్వులు ఇచ్చారు. ఏపీ ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల్లో అసైన్డ్ భూములు రైతులు వారికి ఇచ్చిన ప్లాట్లను ఇతరులకు అమ్ముకునేందుకు వీలు కలిగింది. మరోవైపు అమరావతి రైతుల రిటర్నబుల్ ప్లాట్లకు రుణాలు ఇవ్వడానికి బ్యాంకులు ఇప్పటికీ సహకరించడం లేదని విమర్శలు వస్తూ ఉన్నాయి. కొందరికి ఇంకా ప్లాట్లు ఇవ్వనే లేదు, సిఆర్డీఏ పట్టించుకోవడం లేదని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఉన్నారు. ఈ విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు పరిష్కరిస్తారని యోచిస్తూ ఉన్నారు. రాజధాని రైతులకు రిటర్నబుల్ ప్లాట్లకు రుణం ఇవ్వడంలో బ్యాంకర్లు ఇబ్బంది పడుతున్నారని రైతులు అంటూ ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో రాజధాని రైతులకు ఇచ్చిన ప్లాట్లపై రుణాలు ఇవ్వడానికి బ్యాంకులు ఒప్పుకోనే లేదు, మార్గదర్శకాలు లేవని, తనఖా పెట్టడానికి వీలు లేదని బ్యాంకర్లు చెప్పారు. రుణాలు ఇవ్వడానికి సరైన రూల్స్ లేవని, ఆ ప్లాట్లను తనఖా కూడా తీసుకోవడానికి ఒప్పుకోలేదు.
కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ సమస్యను సీఎం చంద్రబాబు మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్లారు. అమరావతిలో మూడేళ్లలో పూర్తి చేస్తాం మంత్రి నారాయణ నేరుగా విషయం చెప్పినప్పటికీ ఈ ఏడాది జూలై ఇరవై ఐదున రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశం జరిగింది. ఆ సమయంలో రిటర్నబుల్ ప్లాట్లకు రుణాలు ఇవ్వాలని ప్రభుత్వం బ్యాంకులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోరారు. అయితే రైతులు బ్యాంకులకు వెళ్ళగా అక్కడ సిబ్బంది రుణాలు ఇవ్వడానికి బ్యాంకులు నిరాకరించాయని చెప్తున్నారు. ప్రభుత్వ ఆదేశాలు ఉన్నప్పటికీ బ్యాంకులు మాత్రం పాత కారణాలే చెప్తున్నారు. దీంతో అమరావతి రైతులు నిరాశతో వెనుదిరుగుతూ ఉన్నారండి. రాజధాని ప్రాంత రైతులు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతా ఉన్నారు. ఏపీ ప్రభుత్వం వారి సమస్యల్ని ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ వస్తూ ఉంది. మరి బ్యాంకు రుణాల అంశంపై కూడా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఈ విషయంలో అమరావతి రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.